Hi friends, like, comment, share, subscribe తప్ప చేయండి. ఈరోజు ఎక్కడ యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ads, ads, ads. Rummy app అని, తీన్పత్తి అని, అందర్ బార్ అని అనేక యూట్యూబర్స్ కూడా వాటి గురించి మళ్ళీ వీడియోస్ కూడా వారు మేము ఇప్పుడే ఇన్స్టాల్ చేసాం, ఇప్పుడే విన్నర్ అయ్యాం, ఇప్పుడే మాకు క్యాష్ వచ్చిందని చాలామంది యూట్యూబర్స్ చూస్తూ ఉంటాం. అవన్నీ ఫేక్, ఫ్రాడ్ అండి. నేను ఎప్పుడో ఇది 9 ఇయర్స్ కింద నేను 30,000 రూపీస్ పోగొట్టుకున్నాను. చివరికి అర్థమైంది ఏంటంటే ఇదంతా సిస్టమ్ ప్లే చేస్తూ ఉంటుంది. నువ్వెన్ని ట్రిక్స్ పెట్టినా, ఎన్ని దిక్కుల ప్రయత్నాలు చేసినా ఒకవేళ విన్నర్ కావచ్చు నువ్వు ప్లే చేస్తుంటే 1, 2, 3 సార్లు మళ్ళీ అది తీసేసుకుంటుంది. కొన్ని కొన్నిసార్లు లాగిన్, కొన్ని కొన్నిసార్లు విత్డ్రా చేయనివ్వదు. కొన్ని కొన్నిసార్లు ఆ సిస్టమ్ స్టక్అప్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు నెట్వర్క్ ఆగిపోతుంది. చాలా ఇబ్బందులు ఉంటాయండి ఈ ఆన్లైన్ గేమ్లలో. అనవసరంగా మీరు యూట్యూబర్స్ మాటలు నమ్మి అనవసరంగా మీరు మీ డబ్బులు పోగొట్టుకోకండి. డబ్బులు ఊరికే రావు, ఎంతో కష్టపడితే డబ్బులు వస్తాయండి. 30,000 రూపీస్ పోగొట్టుకున్నాను నాకు తెలియక. తర్వాత నేను అనుభవం కొద్దీ చెప్తున్నాను. ఈ వీడియోను మీరు షేర్ చేయండి, అనేకులు చెప్పండి. ఎందుకంటే కొంతమంది తెలియకుండా ఇంట్లో ఉన్న దాచిన డబ్బులన్నీ తీసి ఈ ఆన్లైన్ గేమ్ ప్లే చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ వేరే అండి, బెట్టింగ్ యాప్ వస్తాయి పోతాయి, అది కాదు. కానీ ఆన్లైన్ గేమ్ అనేది చాలా డేంజర్ అండి. ఒక 5 నిమిషాలే, ఒక 15 నిమిషాలే వేలు వేలు, లక్ష లక్షలు కూడా పోతాయి. కనుక జాగ్రత్త. ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఒకవేళ మీకు ఇంకా విషయాలు తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి. నేను అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటాను. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, నేను మీతో పంచుకుంటాను. అదెంత ఫ్రాడ్ అనేది కూడా నేను చెప్తాను.